అందరికీ హాయ్ అండి. అమ్మ అయితే మార్నింగ్ సాటర్డే మార్నింగ్ శనివారం ఉదయం ఇంకా ఇలాగా మైసూర్ పాకానికి కానీ శనగపిండి పాకం పెట్టి వేస్తుంది. తర్వాత నెయ్యి మాట అండి మరగబెడుతుంది అన్నమాట మైసూర్ పాకంలోకి. నాకు చాలా ఇష్టం అండి. నేను ఇంకా పడుకొని <laughs> లేవలేదు అప్పటికి. ఇంకా నెయ్యి వేయాలి కదా, ఒక ఒకరు వేయాలంటే అండి, ఒకరు కలుపుతూ ఉంటే సిమ్లో పెట్టి, ఇంకా అందుకోసం పడుకున్నదాన్ని లేచి మరీ వెళ్ళి నిద్ర కళ్ళతో నెయ్యి వేస్తున్నాను కొంచెం కొంచెం. అమ్మ కలుపుతూ ఉంది. తర్వాత కొంచెం కిందన ప్లేట్లో పెట్టి ఇంక ఇలాగైతే వేసింది. చాలా బాగా చేస్తుందండి అమ్మ మైసూర్ పాకం నెయ్యి వేసి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా కంగారు కంగారు అయిన వల్ల అదంతా కొంచెం సాఫ్ట్గా రాలేదు పైన, కొంచెం కంగారు కదా కాలుతుంది ఒకటి. ఇంకా అందుకే ఇంట్లోకే కదండి, అందుకే ఎలా అయినా పర్వాలేదులే అమ్మ అని అంటే ఇంకా అలా చేసేస్తుందన్నమాట. తర్వాత ఇంకొంచెం బాగా ఆరిన తర్వాత ఇలా ముక్కలు అయితే కట్ చేసి కట్ చేస్తుంది. ఆ తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి బాగా ఆరిపోద్ది కదా, అప్పుడు మళ్ళీ ముక్కలు విడి తీయడానికి ఉంటుంది కదా, ఈ లోపు పని చేసుకోవచ్చు కూడాను. నేనైతే మాత్రం ఇంకా ఇక్కడికి పైకి వచ్చాను, ఇంకా ఫ్రెష్ అవుదామని పైకి వచ్చి ఇంకా ఈ లోపు లాక్ ఇది గేటు వేసేసి ఉంటుంది అన్నమాట అండి, అంటే తీసుకోవచ్చు. నేనైతే తీయలేదు, తర్వాత తీద్దాం కదా అన్నట్టుగాను. ఇంక ముందైతే ఇలా తీస్తున్నాను. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ కూడా చేసేసాను. చేసేసిన తర్వాత మళ్ళీ పైకి వచ్చానండి. పైకి అదండి ఇలాగా మొక్కలు ఒకటి తీయాలి, ఇంకా గేటు లాక్ తీయడం తప్పలేదు, తర్వాత తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా మొక్కలు ఏమైతే కావాలంటే తీసుకువెళ్ళంటే ఇంక సరే అని ఇక్కడ మొక్కలు తీయటం కోసం వచ్చాను. పుదీనా మొక్కలు కొంచెం పసుపు మొక్కలు ఇవన్నీ తీసుకుందాం కదా, ఎక్కువ కాదులేండి రెండు రెండు. తెల్లవారుజామున వర్షం పడినట్టుంది చూసారా. ఇంకా అక్కడ ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో కూడా తెలియదు రాజమండ్రిలో అయితే మాత్రం. ఇంకా ఇక్కడ ఎంత బాగుందండి. తర్వాత చూడండి వర్షం వచ్చినప్పుడు ఎలా ఉంటుందో. ఇంకా నేను ఈ వీడియో చెప్పేసరికి అయితే మాత్రం మన ఇంట్లోనే కాకినాడలోనే ఉన్నాను. కాకపోతే వరుసగా పెట్టుకొని వస్తాను కదా వీడియోస్, అందుకే కొంచెం లేట్ అయింది. ఇంకా ఈ బస్సులు అయితే వెళ్తూ ఉంటాయి, ఇది సెంటర్ కాబట్టి ఇంకా అన్నీ ఇటు సైడ్ అయింది, రోడ్డు మీద హౌస్ కాబట్టి ఇంకా ఇలాగ సౌండ్స్ అవి బాగా వస్తూ ఉంటాయి. ఇంకా నేను మొక్కలు తీద్దాం కదా, నేను బ్యాగ్ మాట అండి వచ్చినప్పుడు తీసుకొచ్చిన ఒక బ్యాగ్, వెళ్ళేటప్పుడు చూడండి ఎన్ని ఉంటాయో. ఇంక ఇక్కడైతే మాత్రం ఇది పొనగంటి కూర అండి, ఇంక ఇది కూడా తీసుకుందాం కదా అనుకుంటున్నా. పక్కనైతే ఫస్ట్ పుదీనా కొమ్మలు మాత్రం తీస్తున్నాను, అవి తీసి ఇంకా పక్కన పెట్టాలండి. కొన్ని కొన్ని మొక్కలు తెస్తున్నాను, ఎక్కువ కాదులేండి కొంచెమే, కొద్దిగా రెండు రబ్బలు పుదీనా కొమ్మలు, నెక్స్ట్ పొనగంటి కూర కూడా ఉంది కదా, ఇంకా అవి తీస్తాను. కొంచెం వాటర్ వేసి లాగవలసింది, నేను కొంచెం చెమ్మగా ఉన్నాయి కదా అని వేయలేదు, అంత ఆలోచించలేదు వచ్చేస్తాయి కదా అని. ఇంకా రెండు కొమ్మలు అవి తీసాను కదా, మళ్ళీ రెండు మొక్కలు ఈ పొనగంట కూర కూడా తీస్తున్నా.
ఈ రెండు రోజులైతే వీడియోలు చాలా చిన్నవిగా ఉన్నాయి కదండి. అక్కడ తీయటానికి పెద్ద ఏమీ ఉండదు కదా, మన ఇంట్లో అయితే ఏదో ఒకటి చేస్తూ ఉంటాను, వీడియో తీయటానికి ఎక్కువ లెంత్ ఉంటుంది. ఇంకా అందుకే ఇక్కడ అయితే ఏం లేదు. ఇది లాస్ట్ వీడియో కాబట్టి రాజమండ్రిలో ఇంక ఇక్కడ పెద్ద వీడియో వస్తుంది అండి. కొంచెం బయటకు వెళ్ళే పని కూడా ఉంది. ఈ మొక్కలే తీసి పక్కన పెట్టిన తర్వాత మధ్యాహ్నం నుండి అప్పుడు అదండి భోజనం చేసిన తర్వాత కానీ లేకపోతే ముందు కానీ వెళ్ళి వచ్చేస్తాము. వచ్చిన తర్వాత భోజనం చేస్తానులేండి. ఇంకా అందుకే ముందు బయట పని కూడా చూసుకుందాము. ఈ వామ్ మొక్క అండి, ఇది కూడా రెండు కొమ్మలు తెస్తున్నాను. ఇదివరకు అపార్ట్మెంట్లో అయితే మనకి చిన్నది వేస్తే చాలా పెద్దది వచ్చేసింది వామ్ మొక్క. అందరికీ చాలామందికి ఇచ్చాను కూడా. అక్కడైతే మన మొక్కలు అందరూ పట్టుకెళ్ళిన వాళ్ళే. ప్రతి ఇంట్లోని కూడా మన ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళిన మొక్కలు ఉంటాయి. అన్ని మొక్కలు ఉండి మాట పాత వీడియోలో చూస్తే తెలుస్తుంది మన అపార్ట్మెంట్లో ఎన్ని మొక్కలు ఉండేవని. ఇక్కడ ఇంకా వామ్ మొక్క అని పసుపు కొమ్ములు మొక్కలు, ఇదిగోండి పసుపు మొక్క కూడా వేసింది పెద్దమ్మ. ఇంకా అవి కూడా తీస్తున్నాను, ఒక రెండు మొక్కలు మాత్రం తీస్తున్నాను, ఎక్కువ తీయట్లేదు లేండి, అందులో కూడా కొంచెమే ఉన్నాయి కాబట్టి. ఇంక ఇలాగే పెద్దమ్మకి కూడా మొక్కలు ఇష్టం, మనకలాగే మనకలా కాదు పెద్దమ్మ వాళ్ళని బట్టే నాకు కూడా వచ్చింది మొక్కలు ఇంట్రెస్ట్. అంటే తాతయ్య చాలా మొక్కలు వేసేవారు అన్నమాట అండి, చెరుకు మొక్కలని ఇంకా జామ మొక్కలు ఇలా చాలా ఉండేవి అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ. అక్కడ వాళ్ళని చూసిన తర్వాత పెద్దమ్మ అమ్మ కూడా విజయవాడలో ఉన్నప్పుడు అలాగే ఇంటి చుట్టూరు కుండీలతో పెట్టుకుండేది. ఇంక ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఇంకోటి తీసాను చూసారా పసుపు మొక్క, తులసమ్మ కూడా ఒకటి తెచ్చేసా పక్కన ఉంటే. ఇంకా టిఫిన్ వేస్తుందన్నమాట, దోశ వేస్తుంటే నేను కూడా దోశ తినేసి ఇంకా అరటిపళ్ళు మా పెద్దన్నయ్య వచ్చాడు. ఆ అన్నయ్య వచ్చినప్పుడు అరటిపళ్ళు తెచ్చాడనమాట, చాలా తెచ్చాడండి. నాకు అన్ని వద్దులేని కొంచెం మాత్రమే పక్కన పెట్టాను. జనపతులు ఈలోపు కాఫీ తాగుతుందన్నమాట అమ్మ కూడాను. ఇంకా నేను ఇవన్నీ పక్కన పెట్టాను అనమాట, వెళ్ళేటప్పుడు పక్కన పెట్టుకో అదే తర్వాత సర్దుతానని. ఈలోపు అమ్మ అయితే ఇక్కడ మైసూరు పాకం కట్ చేస్తుంది. అదండి మళ్ళీ తిరగ వేస్తే చూసారా చక్కగా వచ్చింది. కిందన కూడా టీవీ ఉంటుంది కదా, ఇంకా టీవీ చూస్తే ఇంకా అవన్నీ సర్దుతున్నమాట, తెస్తుంది. ఇంకా నేను కూడాను ఇంకా కట్ చేస్తుంది. మామూలుగా చాకుతో విడదీస్తుంది కానీ కొన్ని చేతితో విడగొడుతుంది. అంటే మెత్తగా స్మూత్గానే ఉందండి, కాకపోతే మనకి ఎలా పడితే అలా విరగొడితే కొంచెం ముక్కల కిందకి సరిగ్గా రావు కదా, అందుకని చాకుతో అయితే తీస్తుంది. అది కుదరటం లేదు, కుదరటం లేదంటే పెద్ద పెద్ద ముక్కలు వస్తున్నాయి అన్నమాట అండి. ఇంకా అలాగే కట్ చేస్తే మళ్ళీ చాకుతోని ఇలా చాకుతో కొడితే భలే వచ్చినాయి చూసారా. సింపుల్గానే చక్కగా చేతితో విరిగి కొట్టే కన్నా ఇలా చాకుతో కట్ చేసామనుకోండి చక్కగా ముక్కలు ముక్కలు విడివిడిగా వచ్చినాయి కూడా. ఇంకా అలాగైతే మాత్రం ఇంకా అన్నీ కట్ చేస్తుంది. నాకు మైసూరు పాకం అంటే చాలా ఇష్టం అండి. అమ్మ చేసిన మైసూరు పాకం అంటే మా చుట్టాల్లో అందరికీ ఇష్టమే. మా మేనత్తకు కూడా చాలా ఇష్టం. హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా ఇంతవరకు అయితే విజయవాడలో ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చేది కదా అత్త, కంపల్సరీ మైసూరు పాకం చేయించుకొని పట్టుకొని వెళ్ళేది. ఇంకా ఇప్పుడైతే తగ్గిందిలేండి. ఇంకా తను కూడా స్వీట్స్ ఎక్కువ తినకూడదు కదా అత్త కూడాను, అందుకే పెద్ద ఏమి తినటం లేదు. అత్త అయితే నేను వచ్చిన రోజునే హైదరాబాద్ వెళ్ళిపోయింది నన్ను చూసి. ఒకసారి వీడియో కాల్ చేయాలనుకుంటున్నాను కానీ టైం కుదరక చేయటం లేదండి. చెయ్యాలి. అత్త ఎలా ఉందో పాపం, తనకి హెల్త్ బాగాలేదులేండి. చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను కానీ ఇంకా నాకు ఇంకా టైం వచ్చిన కాడి నుంచి ఇంట్లో పనులు అలా సరిపోతున్నాయి కదా. ఇంకా అమ్మ అయితే మొత్తం మొత్తం మైసూర్ పాకం ఇలాగ విడదీసేసింది. కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చినాయి. కానీ మనం తినడానికి కొంచెం స్వీట్నెస్ తింటే వచ్చేస్తుంది కదా మనకి, ఫేస్ అంతా ఎలర్జీ వచ్చేసింది. ఫేస్ ఒకటేనండి, మొత్తం బాడీ అంతా కాదు, కానీ ఎందువల్ల తెలీదు ఫేస్కి మాత్రం వచ్చింది. ఇంకా మొక్కలు బాగున్నాయి మాత్రం సపరేట్ చేస్తుంది. కొన్ని అయితే మరి కావాలి కదా అన్న వాళ్ళకి కూడాను, అందుకోసమని. ఇంకా తర్వాత నాకు అప్పచెప్పి మా అమ్మ ఏదో పని ఉంటే చేసుకుంటుంది. నేను మంచిగా ఉన్న మొక్కలన్నీ తీసి పక్కన పెడుతున్నాను. ఇంక ఇంట్లో అయితే అన్న కూడా స్వీట్స్ ఎక్కువ తినడండి, తక్కువ, ఎక్కువ హాట్ ఇష్టపడతాడు. కానీ ఇంకా అవి కొన్ని పళ్ళెంలో ఉంచేసాను. నేను బాగున్నాయి మాత్రం పక్కన ప్లేట్లో పెట్టాను. ఇంకా చెప్పల్స్ కూడా పెద్దమ్మవి ఉంటే నాకు ఇచ్చేసింది. నేను ఎలా వాడట్లే కొత్తగా పట్టుకెళ్ళమని. కిందన జామ చెట్టు ఉందండి, ఇది పెద్ద చెట్టు, మొత్తం ఈ పొడుగు నుంచి ఆ పొడుగు ఉంటుంది కదా హౌస్. ఇంకా అందులోనే ఇంకా అన్నీ చాలా మంది రెంట్కి ఇచ్చేసారులేండి. ఇంకా కిందకి ఇటు సైడ్ నుంచి వచ్చాను. వచ్చి మొక్క చామకాయలు కోస్తున్నాను. ఎక్కువ ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే మళ్ళీ వచ్చి కోద్దాం కదా అని ఇంకా కొయ్యలేదు. పైన ఉన్నాయి మాట అండి, అవి చూస్తున్నాను, మీకు కూడా చూపిద్దాం కదా అని చూపిస్తున్నాను. చాలా పెద్ద చెట్టు, మనకి ఎక్కడికి వెళ్ళినా జామ చెట్టు కంపల్సరీ ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పెద్ద జామ చెట్టు ఉండేది, మూడు రకాలుగా కాసి మాట అండి కాయలు, చాలా బాగుండే. నేను మళ్ళంటూ తీసాను, మళ్ళంటూ వేద్దామని మన అది కూడా పట్టుకొస్తున్నాను. ఇంక చెప్పాను కదండి బయటికి వెళ్ళాలని. బయటకంటే ఏం కాదు, అత్త వాళ్ళ వాళ్ళ అమ్మాయి దగ్గరికి వచ్చామట. రెండోదాన్ని మొన్న తీసుకొచ్చాం కదా, తనే అత్తారింటికి నుంచి పుట్టింటికి తీసుకొచ్చాం కదండి, ప్రెగ్నెంట్తో ఉందని. ఇంకా ఆ పక్కనే ఇలాగ నైటీలు అమ్మే షాపు కూడా ఉంది. షాపు కాదు, ఇంట్లోనే వాళ్ళు కూడా అమ్ముతారు. నేను నైటీలే తీసుకున్నాను అనమాట అండి. లక్ష్మి గారు కూడా తెచ్చిపెట్టమన్నారన్నమాట. లక్ష్మి గారికి నాకు తీసుకున్నాను నైటీలు, లైనింగ్లు కూడా, డ్రెస్సులు కూడా లైనింగ్లు తీసుకుంది. ఇంకా డ్రెస్సులు అవి ఎలా లక్ష్మికి ఇచ్చేస్తే కుట్టేస్తుంది కాబట్టి మళ్ళీ మేము ఇంటికి వచ్చేసాం. బయటికి వెళ్ళే పని ఉంది ఇంకాను, కాకపోతే ఇంటికి వచ్చేసాం, తర్వాత వెళ్దాం కదని. ఈ లోపు వచ్చిన తర్వాత గోంగూర పండుమిరపకాయ పచ్చడి తాలింపు పెట్టడం కోసం, తాలింపు పెట్టడం కాదండి, నాకే ఇవ్వడం కోసమని మిక్సీలో వేసింది, ఇంటి దగ్గర తాలింపు పెట్టుకోమని. అందులో సాటర్డే కదా, ఆయిల్ తాలింపు పెట్టడం అమ్మకి కొంచెం సెంటిమెంట్ ఎక్కువ మాట, పంపించదు తాలింపు పెట్టింది ఆయిల్ కట్ట ఉంటే. ఇంకా అందుకోసమని వద్దులే నేను ఇంటికాడ తాలింపు పెట్టుకుంటాను, పప్పు నూనె ఎలా ఉంది కదా అని. ఇంకా ఇస్తుంటే పప్పు సొరకాయ బెండకాయ ఫ్రై ఒకటే అండి. ఇంకొకరి ఏదో మర్చిపోయాను, ఎక్కువ రోజులైంది కదా. ఇంకా ఆకాకరకాయ అండి, ఆకాకరకాయ కర్రీ, పప్పు సొరకాయ బెండకాయ వేపుడు కర్రీ వేసుకొని తినేసాను. మళ్ళీ బయటకు వచ్చాం.
బయటకు వస్తే ఇక్కడ చిరంజీవి బస్ స్టాప్ మాట అండి, ఇక్కడే అంటారు. ఇప్పుడు ఎదురుగుంటేనే రెండు అడుగులు వేస్తే పెద్దమ్మ వాళ్ళ హౌస్ మాట. ఇక్కడ నుంచి ఇక్కడ ఆటో దిగితే చాలా గుమ్మంలోనే దింపేస్తాడు. కాకపోతే ఇంకా పక్కనే కదా, నడుచుకుంటూ మళ్ళీ వెళ్తున్నాం. ఇది స్వతంత్ర హాస్పిటల్ అంటారు అన్నమాట. మొత్తం అన్ని కేసులు ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళని గట్రా చూస్తారు. ఇది చాలా మంచి పేరున్న స్వతంత్ర హాస్పిటల్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరేమో రాజమండ్రిలో, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కూడాను. అన్ని కేసులు చూస్తారండి. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి దేవీ చౌక్ దగ్గరికి వచ్చాము. అన్న వచ్చాడు కూడాను, చెప్పుల్స్ కొనుక్కుందామని. అక్కడ బాగుంటాయి, కాస్ట్ కూడా బాగానే ఉంటుందండి, అందుకే కొనుక్కోవడం కోసమని వచ్చాము. అవి వచ్చి చూసుకున్నాక నచ్చలేదండి. మామూలుగా మెయిన్ రోడ్ వెళ్ళిపోవలసింది, కాకపోతే ఇంకా వర్షం పడుతుంది, చినుకులు పడుతున్నాయి. ఇంకా అందుకు నేను ఇలా దేవీ చౌక్ కాడి నుంచి నెమ్మదిగా నడుచుకుంటూ దగ్గరేలేండి ఇంటికి కూడాను, నడుచుకుంటూ చాలా వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. ఈ పక్కనే మళ్ళీ గోదావరి స్టేషన్ కూడా దాటితే, కాకపోతే మనం ఎక్కువ దూరం నడవలేము కదా, అందుకనని ఇంకా అమ్మ అయితే ఆటో ఎక్కుదామా అని అన్నది. సర్లే దాటిన తర్వాత వీడియో తీస్తున్నాను కదా అప్పుడు ఎక్కుదామని చెప్పి ఇంకా తర్వాత ఆటో అయితే ఎక్కువ ఎక్కువ డబ్బులు తీసుకోలేదండి, టెన్ రూపీసే తీసుకున్నాడు ముగ్గురికి. ఇంకా ఇచ్చేసి, అంటే పక్కనే కదా, ఇంకా నేను ఎక్కువ దూరం నడవలేను అందుకోసమని ఇంకా ఆటో ఎక్కేసి వెళ్ళిపోయి. చేత పలకలు చూసారా, అవి కూడా నాకు చాలా ఇష్టం, తెప్పించుకోవాలి. ఈ మర్చిపోతున్నాను, చెప్దాం చెప్దామని గుర్తుండట్లేదు. సీతాఫలాలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. నాకైతే మరీ ఇష్టం, ఎన్నైనా తింటా ఉంటా. ఫుడ్ మానేస్తే అనమాట. ఐస్ క్రీమ్ ఒకటి, జున్ను ఒకటి, సీతాఫలకాయలు అవి. ఇంకా మళ్ళీ ఇంకోటి చెప్పానా, ఎంతో దూరం కూడా కాదు పక్కన ఉన్నదానికి ఇంకా నడుస్తానులే అంటే వద్దు అని మళ్ళీ ఆటో ఎక్కించారు. ఇంకా దిగి ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకోండి ఇంకా ఇంటికి వచ్చేసాం కదా. ఇంకా మెట్లు ఎక్కుతా పైకి. ఇంకా మళ్ళీ ఎన్ని ఉన్నాయి చూడండి. నేను వచ్చేటప్పుడు సింపుల్గా ఒకటే బ్యాగ్తో వచ్చా, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఉన్నాయి మూడు. ఇంకా నాన్న కూడా వస్తానన్నారు కూడాను. ఇవన్నీ ఉన్నాయి. తమలపాకు తీసుకొచ్చాను నేను మొక్కలు వేద్దామని, అక్కడ తీసేసారన్నమాట. అక్కడ షాప్ ముందు ఆవిడ కవర్లో పెట్టి ఇచ్చారు, వెయ్యండి వస్తుందని. ఇంకా నేనైతే ఇలాగా కొంచెం పెద్దమ్మ వాళ్ళు కూడా తీసాను, వేస్తారు కదా పైనని. ఇంక ఇక్కడి నుంచి ఇలాగా ఒకసారి చూస్తే వర్షం పడుతుందండి. ఇలా ఇంట్లోకి వచ్చేమో లేదో చెప్పాను కదండి వర్షం పడుతుందని వచ్చేసామని. ఇంక వచ్చిన ఇంట్లోకి రాగానే వర్షం మాత్రం చాలా ఎక్కువగా పడుతుంది. ఇంకా మళ్ళీ అంటూ అన్నీ సర్దేసాం, తీరా అన్నీ పెట్టిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది బయలుదేరే టైంకి. సరే కాసేపు చూద్దాం తగ్గుతుందేమో అనుకుంటే ఇప్పుడు రోడ్డు ఎంత ప్రశాంతంగా ఉందా, కాస్త ఆగి చూడండి, చాలా ఫుల్ అయిపోతుంది రోడ్డు. ఇంకా ప్రతి ఊళ్ళో ఇలాగ ఉంటారో చెప్పండి. అందులో రాజమండ్రి అంటే మంచి సెంటరు. ఇంకా అందులో అదిగోండి చూసారు ఒక చెరువు, సముద్రం ఇలా ఉన్నాయి. కానీ ఎక్కడ డ్రైనేజీలు ఉన్నాయి, ఎక్కడ ఏమున్నాయి కూడా తెలియదు కదా. కాకపోతే ఇలా కొంచెం వాళ్ళు కూడా రోడ్డు చేయాలని కష్టం అనుకోండి. కాకపోతే ఇలా వర్షం వచ్చినప్పుడల్లా నిండిపోతుంటే కష్టం కదా. ఇది పెద్దనాన్నగారు కట్టించారు వినాయకుడిది మాట అండి. కానీ ఇక్కడ వరకు వచ్చేసిందంటే చూడండి ఎంత వర్షం పడ్డది, ఎంత ఎక్కువైపోయిందో. ఇంకా ఒక చెరువులాగా అయింది. ఇది డ్రైనేజ్ మాట అండి. డ్రైనేజ్ కూడా తెలియట్లేదు, చూసారా ఎలా ఉందో.
గుమ్మం ముందైతే మాత్రం అక్కడ హోల్ ఉన్నట్టుంది, అక్కడ వాటర్ అది బాగా వస్తుంది అండి. ఇంకా అలా నిండిపోతూ ఉంటుంది కూడాను. వర్షం ఉండికలు తగ్గుతుందేమో అని చూస్తే వర్షం మాత్రం ఎక్కువ అవుతుంది. ఇంకా బస్సులకి ట్రైన్లకి చూసారు, అక్కడ చెప్తున్నమాట కాలువ ఉంది, డ్రైనేజ్ ఏదో హోల్ పడినట్టు ఉందని, అదే వేలుతో చూపిస్తున్నాను అన్నకి. ఈ పక్కకు వస్తే ఇటు సైడ్ కూడా అలాగే ఉంది. చూసారు మొత్తం అలా ఉందంటే అలా ఉంది, మొత్తం వాటర్ ఎక్కువ అయిపోతుంది అన్నమాట అండి. కొంచెం హైట్ మూల గుమ్మంలోకి రాలేదు కానీ రోడ్డు పల్లం కదండి, మొత్తం ఫుల్ అయిపోయింది. ఇంకా మేము వర్షం తగ్గిన తర్వాత ఇలాగైతే మాత్రం కాంప్లెక్స్ కాంప్లెక్స్ కదండి, ఇది bus stand, compulsory bus stand అన్నమాట అండి. పక్కనే ఉంటుంది, అటు సైడ్ ఉండేది, కాకపోతే మొత్తం అంతా వాటర్ వచ్చేసింది కదా, అందుకే బస్సులు కొంచెం రోడ్డు మీద ఆపుతున్నాడంటే. ఇంకా మేమైతే ఎదురు ఉన్నమాట అండి. అది మామూలు ఆర్టీసీ బస్సులు, ఇదైతే డీలక్స్ బస్సు కదా, ఒక గంటన్నరలో వెళ్ళిపోవచ్చు కదండి డీలక్స్ బస్సు ఎక్కితే. అది ఫాస్ట్గా తీసుకెళ్ళాడు, కానీ సామర్లకోట వచ్చేసరికి ఆపేసాడు ఒక ముప్పై గంట టైము. కాకపోతే ఇంకొంచెం చీకటిగా అయిపోయింది కూడాను. ఇంకా సామర్లకోట వచ్చేసరికి ఎందుకు ఆఫ్ చేసాడో తెలియదు కానివ్వండి, లేకపోతే ఏమైనా యాక్సిడెంట్ అయిందో లేకపోతే ట్రాఫిక్ జామ్ అయిందో తెలియదు కానీ దగ్గర దగ్గర వన్ అవర్ కరెక్ట్గా ఆఫ్ చేసేసాడు. అందువల్ల కొంచెం ఏడు గంటలకు వచ్చేస్తాం అనుకున్న వాళ్ళం ఎనిమిది అయిపోయింది. ఇంకా ఇక్కడ మన మన కాంప్లెక్స్ మాట అండి, కాకినాడ కాంప్లెక్స్. ఇంకా దిగిపోయి ఇంకా నాన్న నేను ఇంటికి వెళ్తున్నాం. ఇంకా నాన్న ఉండబెట్టి ఆ లగేజ్ కూడా పట్టుకొచ్చారులేండి. మొత్తం మూడు బ్యాగులు ఉన్నాయి కదా, నేను ఒకదాన్ని పట్టుకురావాలంటే కొంచెం ఇంకా కష్టం అనిపించేది. అందులో బట్టలు అన్నీ కొత్త బట్టలు కూడా, లైనింగ్స్ అని నైటీలని శారీస్ అవన్నీ తెచ్చుకున్నాను కాబట్టి అన్నీ అయిపోయినాయి. ఇంకా స్వీట్ అయితే నానండి అన్నీ లోపల పెడుతున్నారు. ఇంకా స్వీట్ అయితే ఎక్కడికి వెళ్ళావు అన్నట్టుగా చూసారా, ఓ మీదడిపోతుందండి. ఎక్కడికైనా వెళ్తే అప్పుడు ప్రేమ కనపడుతుంది దాన్ని, ఇంట్లో ఉంటే మాత్రం ప్రేమ కనిపిస్తుంది, పట్టించుకోదు కూడా నన్ను. అది చూసారా ఎలా అడుగుతుంది, ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది స్వీటీ అయితే మాత్రం. దానికి అప్పుడు అర్థమైంది నాకు నేనంటే చాలా ఇష్టమని. అది చూసారా ఎంత కంగారు పడిపోయి, చాలా రోజులైంది కదా, వారం రోజులు ఉన్నాను, ఎప్పుడూ ఉండలేదు. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా. కానీ ఈసారి అయితే మాత్రం త్రీ వారం వన్ వీక్ ఉన్నాను. ఇక్కడ బాగా చూసారా చెప్పాను కదండి. ఇంకా అన్నీ బయటికి తీస్తున్నా, మళ్ళీ అంటూ తమలపాకులు, ఇంకా తమలపాకులు తెచ్చాను కదండి, అవన్నీ కట్ చేసి అమ్మ కవర్లో పెట్టింది, పూజ చేసుకుంటా కదా తీసుకువెళ్ళని. ఇంకా వాళ్ళకి ఎందుకు యూజ్ అవ్వవు కాబట్టి ఇంకా మళ్ళీ అంటూ ఇంకా అన్నీ చెప్పొస్తు పెద్దమ్మ ఇచ్చిందన్నాను కదండి. ఇంకా అవి కూడా తీసుకొస్తాను, కొత్త వేలేయండి, అందుకే పక్కన పెట్టేసాను అరటి పళ్ళు. ఇంకా అన్న తెచ్చిన పెద్దన్నయ్య తెచ్చిన అరటి పళ్ళు మాట అండి అవన్నీని. ఇంకా అవి కూడా అన్నీ బయటకు తీసి పక్కన పెడుతున్నాను. అవి చాలా పెద్దవే అండి, పొడుగ్గా ఉన్నాయి.
వీడియోలో కాబట్టి అలా కనబడుతున్నాయి కానీ ఒకటి తింటే చాలు కడుపు నిండిపోద్ది, అంత పెద్దవి మాట అండి. చెప్పస్ తీసుకున్నాను కదా కొత్తవి, ఇక నేను కొనుక్కుందాం అనుకున్నాను కానీ నచ్చలేదు, ఇంకా అన్న కూడా నచ్చలేదు, అందుకే వచ్చేసాము. ఇంకా పచ్చడి తాలింపు పెట్టకుండా ఇచ్చింది కదా గోంగూర పండు మిరపకాయ పచ్చడి మాట అండి. నేను తాలింపు పెట్టాలి. ఇంకా పసుపు ముక్కలు మళ్ళీ అంటూ ఇంకా ఇవన్నీ మాత్రం ఉన్నాయి. ఇది కూడా తలకు రాసుకునే ఆయిల్ మాట అండి, అన్నీ కలిపి మరగబెట్టిన ఆయిల్. ఇంతకుముందు నేను పంపించాను కదా, అమ్మ నాకు ఇచ్చేసింది అన్నమాట, తను రాసుకోవటం లేదని. ఇంక నేను ఇవన్నీ తీసి పక్కన పెడుతున్నా. మార్నింగ్ వేసేయాలండి మొక్కలు. మర్చిపోయానండి మధ్యని, అదేంటి అడగటం లేదు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఎలా ఉండాలనే కోరుకుంటున్నాను. ఇంకా తమలపాకు అయితే తెచ్చింది, ఇలా కవర్తో పక్కన పెట్టారు పెట్టాడన్నమాట అన్న. ఇంకా అది తీస్తున్నాను అనమాట. అది అవన్నీ కూడా వాటర్లో వేసి ఉంచేయాలి అండి. ఇంకా ఇంకా మార్నింగ్ మిగతా పనులన్నీ చూసుకోవచ్చు, కానీ ఫస్ట్ అయితే మాత్రం తీసి వాటర్లో వేద్దాం కదని పక్కన పెట్టాను. తమలపాకులు చాలా ఉన్నాయి చూసారా, అవన్నీ కట్ చేయాలి. ఇంకా ఈ బట్టలన్నీ కొత్తవి, ఇందులోనే కాదు నేను తెచ్చిన బ్లాక్ బ్యాగ్లో కూడా ఉన్నాయి. ఇంకా అవన్నీ తర్వాత సర్దేటప్పుడు చూపిస్తాను, నేను తీసుకున్నాను ఏమిటా తెచ్చానా ఏంటని అన్నీ చూపిస్తానులేండి. ఇంకా స్వీటీకి అయితే టిఫిన్ ఇడ్లీ పెడుతున్నాను. అది చూసారా, నేను పెడితే ఎంత ఇష్టమో స్వీటీకి, దగ్గరికి వచ్చి మరీ కూర్చొని టిఫిన్ తినేస్తుంది. అక్కడ ఏకల్ని దోమలు పెడుతుంది పడుతుందన్నమాట అండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.